ముఖ్యమంత్రి చంద్రబాబు అబద్ధాలు, మోసాల పట్ల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని అన్నారు వైసీపీ అధినేత ys jagan. ప్రతి నెలా ఒక్కో అంశాన్ని పట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. అలాగే చంద్రబాబు వచ్చాడు, బాదుడే బాదుడు మొదలైందని వ్యాఖ్యానించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వైసీపీ నేతలతో సమావేశమైన జగన్ ప్రజల్లో పార్టీ పట్ల ఉన్న విశ్వసనీయత వల్లే మళ్లీ అధికారంలోకి వస్తామన్నారు. రేషన్ బియ్యం వ్యవహారంపై వారి మాటలు వింటుంటే ఆశ్చర్యం కలుగుతోందన్నారు జగన్. ఎవరి మీద నిందలు వేస్తారు, ఎవరి మీద దుష్ప్రచారం చేస్తారని ప్రశ్నించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల వియ్యంకుడు బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నా కానీ ఆ షిప్ దగ్గరకు మాత్రం డిప్యూటీ సీఎం వెళ్లలేదని ఆరోపించారు. చంద్రబాబు వచ్చాడు, బాదుడే బాదుడు మొదలైందన్న జగన్ కరెంటు బిల్లులు చూస్తే షాకులు తగులుతున్నాయని విమర్శించారు. గ్రామీణ రోడ్లపై కూడా ట్యాక్సులు వేసే పరిస్థితి వచ్చిందన్నారు. కా చంద్రబాబు ప్రతిరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ఖాతా ఉండాలి, అన్యాయం జరిగితే దాని ద్వారా ప్రశ్నించాలని జగన్ సూచించారు.
మేము మనం కడతా ఉన్న మెడికల్ కాలేజీలు అమ్ముతానంటాడు. ఒక మరోవైపున మనం కడతా ఉన్న పోర్టులు, ఎందుకు మీ రామాయపట్నం పోర్టు దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం, ఎవడన్నా పోర్టు కట్టాడా? ఈరోజు ఆ పోర్టు దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది, దాదాపుగా పోర్టు పూర్తిగా వస్తూ ఉంది. సముద్రంలో నుంచి షిప్ కూడా తీసుకొని రావచ్చు. ఎన్నికల అయిపోయే టయానికే ఒక బర్త్ అయిపోయింది, ఇప్పుడు దాదాపుగా రెండో బర్త్ కూడా పూర్తి అయిపో వస్తూ ఉంది. ఇలాంటి పోర్టులు రాష్ట్రం మొత్తం మీద మనం రాకమునుపు నాలుగు ప్రదేశాలలో ఆరు పోర్ట్లు కడతా ఉంటే మన ఐదేళ్లలోనే మనము మరో నాలుగు పోర్ట్లు కట్టాం. అవన్నీ ఇప్పుడు అమ్ముతాడట చెనిక్కాయలకు, బెల్లాలకి. ఈ పోర్ట్లు కూడా అంతే, ఈ మెడికల్ కాలేజీలు కూడా అంతే. ఇది సంపద సృష్టి. ఇవన్నీ పోర్ట్లు ఉంటే ఈ పోర్ట్ల వల్ల ఉద్యోగాలు వస్తాయి, ఈ పోర్ట్ల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయాలు పెరుగుతాయి. దీన్ని సంపద సృష్టి అంటారు.